ఎంతో టేస్టీగా ఉండే ములంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరూ ఎంతగానో ఇష్టపడే ఈ ములంకాయ టమాటా కర్రీకి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాము. ముందుగా 2 ములంకాయలు, 2 టమాటాలు, ఒక పెద్ద సైజు ఆనియన్స్, 2 రొమ్మల కరివేపాకు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి మీకు కారాన్ని తినేదాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఒక 5 తీసుకున్నాను. సన్నగా ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసే విధానాన్ని చూసేద్దాము. ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టుకోవాలి. నేను కుక్కర్లో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి, నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి వేపించుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే నేను ఇక్కడ వచ్చేసి ప్రెస్ ములంకాయలు అయితే ఇంకా కర్రీ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను వచ్చేసి ములంకాయలు తీసుకొచ్చినప్పుడు ఇంకా నేను కారులోనే మర్చిపోయినాను. ఇంకా 2 డేస్ వరకు అయితే నాకు గుర్తే రాలేదండి ఆ ములంకాయలని కారులో మర్చిపోయానన్న సంగతి. తర్వాత ఎందుకో 3 డేస్ తర్వాత చూస్తే ములంకాయలు అనేది కాస్త వడిలిపోయినాయి. ఇంకా సరే పడేయడానికి ప్యాన్ ఒప్పలేదు, ఇంకా సరే కర్రీ చేసేద్దామని చెప్పేసి ఇప్పుడైతే అలా వడిలిపోయిన వాటితోటే కర్రీ చేస్తున్నానండి. మీరు కూడా అలాగే ఎప్పుడైనా మర్చిపోయారా ఫ్రెండ్స్? అలాగే ఇప్పుడు మనకి పచ్చిమిర్చి ఎగిపోయిన తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి దాంట్లోనే కొద్దిగా ఒక అర స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసి ఆనియన్స్తో పాటు బాగా వేపించుకోవాలి. వేగిన తర్వాత ములంకాయ ముక్కలు వేసి ఇలాగా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా వేపించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత టమాటాలు, బాగా మగ్గిన టమాటా ఈ కర్రీకి బాగుంటుంది. ఇంకా టమాటాలను కూడా వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు, ఇంకా అర స్పూన్ కారము. కారం అనేది మీరు తినేదాన్ని పెట్టేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి వేసాను కాబట్టి తక్కువ వేస్తున్నాను. అలాగే ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే కారం సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే వండే ఈ తక్కువ ఎక్కువ వండుతాం కదా, మెంబర్స్ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు అలా దాన్ని బట్టి కూడా ఎక్కువ తక్కువ అనేది చూసుకుని వేసుకోవాలి కారము సాల్టు అనేది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని ఇలాగా కాస్త ఏగనివ్వాలి. ఇలా ఏగిన తర్వాత వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా కుక్కర్ గిన్నె కాబట్టి, కుక్కర్లో కాబట్టి నేను వండుతున్నది వాటర్ అనేది తక్కువ పోసుకోవాలి. అదే గిన్నెలో వండినామనుకోండి వాటర్ ఎక్కువ పోసుకోవాలి, ఉడకడానికి టైం పడుతుంది గిన్నెలోనే, అలాగే వాటర్ అయిపోతుంది. మరి కుక్కర్లో అయితే వాటర్ ఎక్కువ లాగదు. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి ఇప్పుడు అయితే మూత పెట్టేసుకుని నేను విజిల్ పెట్టి ఒక 2 విజిల్స్ అయితే రానిస్తాను దీనికి. ఎందుకంటే మళ్ళీ ములంకాయలు అనేది తొందరగానే ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి కాబట్టి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆవిరిపోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను. ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఆవిరిపోతుంది అనమాట.
ఇంకా ఈ కర్రీకి వచ్చేసి ఫ్రెష్ ములంకాయలతోటి బాగా మగ్గిన టమాటాలతోటి ఈ కర్రీ చేసామనుకోండి చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనే కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి అయితే ఇలా చూస్తే ఇలా కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకా కుక్కర్ గిన్నెలు కాబట్టి మనకి ఇలా ఉడకలేనట్టు కనిపిస్తుంది. కానీ మనము కిందకి దింపేసుకుని ఇలాగా స్పూన్ చెంచాతోటి కానీ గరిటతో కానీ కాస్త ఇలా మెదిపితే టమాటా ముక్కలు అనేది ఇలా గ్రేవీలా తయారవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.